Deshapati గారు నమస్తే.
నమస్తేనండి.
పార్లమెంట్లో Telangana బిల్లు ఎట్టకేలకు ఆమోదం పొందింది, లోక్సభలో ఆమోదం పొందింది, మనకి సమాచారం అందింది. దీనిపైన మీ స్పందన ఏంటి?
నిజానికంటే ఒక ఈ చారిత్రాత్మక సందర్భంలో జీవిస్తున్నందుకు గర్వంగా ఉంది. ఈ ఆనంద క్షణాల్ని అనుభవిస్తున్న నోట మాట రానటువంటి పరిస్థితి. ఈ 10 సంవత్సరాలుగా మాత్రం ఒక ఉజ్వలమైనటువంటి ఉద్యమంలో భాగమైనామనేటువంటి తృప్తి జీవితానికి చాలు అని అనిపిస్తున్నది. ఒక జీవితం అంతా సంతోషంగా గడపడానికి అవసరమైనటువంటి ఒక గొప్ప జ్ఞాపకాలతో ఈ 10 ఏళ్ల కాలం గడిచిపోయింది, ఒక ఉత్తేజపూరితమైనటువంటి జ్ఞాపకాలతో. ఇవాళ ఇది Telangana ప్రజలకి గొప్ప ఆత్మవిశ్వాసాన్ని ఇచ్చేటువంటి రోజు. పోరాటం చేస్తే ఫలితాలు వస్తాయనే ఆత్మవిశ్వాసం ప్రజల్లో పెరుగుతుంది. ఆ రకంగా Telangana తన రాష్ట్రాన్ని సాధించుకోవడమే కాదు, యావత్ భారతదేశానికి ఒక సందేశం ఇచ్చింది. ప్రజలారా ఉద్యమించండి, ప్రజలే చరిత్ర నిర్మాతలు, ప్రజలు తలుచుకుంటే ఎంతటి ఆధిపత్య వ్యవస్థలైనా కూలిపోతాయి, ఎంతటి నియంతలైనా కానీ రాలిపోవాల్సిందే, ప్రజల కాళ్ల ముందు మోకరిల్లాల్సిందే అని ఇవాళ చంద్రబాబు నాయుడు, జగన్, తర్వాత కిరణ్ కుమార్ రెడ్డిల తలలు వంచి మెడలు వంచి వాళ్ళు సిగ్గుతో తలదించుకుంటుండగా ఇవాళ వాళ్ళ ముందు Telangana విజయరథం ప్రయాణిస్తున్నది. ప్రజలు అజేయులు అనేటువంటి సత్యాన్ని ఇవాళ Telangana ప్రజలు చాటి చెప్పినారు. దీని వెనుక అమరుల త్యాగ ఫలం ఉన్నది, తర్వాత ఎందరో త్యాగధనులు వాళ్ళ పోరాట స్ఫూర్తి ఉన్నది, కేసీఆర్ గారు అందించినటువంటి అద్భుతమైనటువంటి నాయకత్వ పటిమ ఉన్నది. తర్వాత యావత్ సమాజం, Telangana యావత్ సమాజం ఏకతాటి మీద నిలబడి ఒక చైతన్యవంతమైన సమాజం ఎట్లా ఉంటుందనడానికి ఒక ఆదర్శవంతమైన సమాజంగా Telangana ఇవాళ నిలబడ్డది. మొత్తం ప్రపంచవ్యాప్తంగా భూమిపుత్రుల పోరాటానికి Telangana ఒక దిశానిర్దేశనం చేసింది. ఇది బహుశా చాలా ఉద్యమాలకి ప్రేరణ అవుతుంది. ఈ చైతన్యం Telangana ని ఒక ఆదర్శవంతమైన రాష్ట్రంగా, ప్రజలకు న్యాయం జరిగే రాష్ట్రంగా, సామాజిక న్యాయ ఫలితాలు అట్టడుగు వర్గాలకు అందించేటువంటి ఒక రాష్ట్రంగా మలచడానికి ఈ చైతన్యం ఉపయోగపడుతుంది, ఈ చైతన్యం దోహదపడుతుంది. ఇటువంటి చైతన్యాన్ని నిర్మించడంలో పాటతో మాటతో భాగమైనందుకు నాకు ఎనలేని గర్వం కలుగుతున్నది. చిరస్మరణీయమైన విజయం ఇది. మా గుండెలో అది మన దేహంలో రక్తం ప్రసరించినంత కాలం రక్తచలన సంగీతం వల్లే ఈ పాటలు మా శరీరంలో ఉండిపోతాయని చెప్పి అనిపిస్తున్నది. ఈ ముఖ్యంగా Deccan TV, ఆ Deccan TV నెట్ ఛానల్ గా ఉండి ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి పాత్ర నిర్వహించింది. ముఖ్యంగా గత కొద్ది రోజులుగా పార్లమెంట్ లో బిల్ పాస్ కాకుండా సీమాంధ్ర నాయకులు చేస్తున్నటువంటి వికృతమైన ప్రయత్నాలను ఎప్పటికప్పుడు ఎండగట్టడం కావచ్చు, వాళ్ళని వ్యంగ్యంగా దులిపిపారేయడం కావచ్చు, వాళ్ళ యొక్క వికృత రూపాల్ని ప్రదర్శించడం కావచ్చు, విశ్లేషణలు అందించడం కావచ్చు, ఉద్యమకారుల్లో ఒక ఆత్మవిశ్వాసాన్ని నింపడంలో Deccan TV ముఖ్యంగా ఆ పేరులోనే Telangana మన దాని యొక్క స్థానికత ఉంది Deccan TV అని అన్నదాని నా నైసర్గికత ఉంది. కనుక దక్కన్ టీవీకి కూడా ఈ సందర్భంగా నేను హృదయపూర్వకంగా ఉద్యమాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. Telangana కళలు వర్ధిల్లాలి, Telangana స్ఫూర్తి వర్ధిల్లాలి, Telangana ప్రజలు వర్ధిల్లాలి. జై Telangana.
దేశపతి గారు, మీరు అన్నట్టు Telangana సమాజంలో నిరంతరం స్ఫూర్తిని నింపింది Telangana రచయితలు, Telangana కళాకారులు, ముఖ్యంగా Deshapati Srinivas గారు. అటువంటి మీ నోటి నుండి జాలువారిన అనేకమైన పాటల్లో ఈ సుఖకరమైన ఈ సందర్భంలో ఒక పాట Deccan TV ప్రేక్షకుల కోసం.
అదంటే నిజానికి ఎప్పుడైనా కానీ ఏంటంటే ఒక అనిర్వచనీయమైన ఆనందం ఉన్నప్పుడు మాటలు దొరకవు, అది కొంత ఆలోచిస్తే కానీ రానటువంటిది. పోరాటాల పురిటి గడ్డ పులకించెను నేడు, పోరాటాల పురిటి గడ్డ పులకించెను నేడు, Telangana ప్రజల కలలు ఫలించెను చూడు. పోరాటాల పురిటి గడ్డ పులకించెను నేడు, Telangana ప్రజల కలలు ఫలించెను చూడు. అమరుల త్యాగ ఫలం, వీరుల ఆత్మబలం, స్వరాష్ట్ర స్వప్నాన్ని సాకారం చేసెను Telangana. Telangana పుడమి నేడు పులకించెను చూడు, స్వరాష్ట్ర స్వప్నము ఉదయించెను నేడు. Telangana.
ఓకే దేశపతి గారు, ధన్యవాదాలు.
నమస్తే.